బాపట్ల జిల్లా చీరాల చాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడులలో ప్రాణాలొదిన ఇరవై ఎనిమిది మంది హిందువులను హతమార్చిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, భారతదేశం శాంతి కాముక దేశమని, భారతీయులు మూత్రం పోస్తే పాకిస్తాన్ కొట్టుకుపోతుందని, మరల మరలా ఇటువంటి ఉగ్రదాడులు జరిగితే ప్రతీకార చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు, ఎంజీసీ మార్కెట్ పాలకవర్గ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అరే అరే నీ అమ్మ,
హిందుస్థాన్
భారత్ మాతాకి. అణచివేయాలి ఉగ్రవాదాన్ని వెంటనే, ఉగ్రవాదాన్ని వెంటనే, ఉగ్రవాదాన్ని వెంటనే.
మాతాకి, భారత్ మాతాకి. మొన్న పహల్గాంలో జరిగినటువంటి విషాదం అందరికీ తెలిసిందే. అది మన దేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ అనుకూలరు కొంతమంది సహాయంతో చేశారు. వాళ్ళు చీరాల్లో ఉండని, హైదరాబాదులో ఉండని, ఢిల్లీలో ఉండని, పాకిస్తాన్కి ప్రేమతో ఉండే నా కొడకల్లారా, మీకు వార్నింగ్ ఇస్తున్నాం. మేము మిమ్మల్ని దేశం నుంచి తరిమి కొడతాం, కొట్టి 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 తరిమి కొడతాం. మా దేశస్తులు ఉచ్చ పోస్తే చాలురా, మీ దేశం కనపడకుండా పోతుంది, మీ దేశం కనపడకుండా పోతుంది. ఆ రోహింగ్యా నా కొడుకుల్ని ఎవడైతే సపోర్ట్ చేస్తున్నాడో ఆ రాజకీయ నా కొడుకులకు కూడా సరైన గుణపాఠం రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూపిస్తామని ఈ భారతదేశము సాక్షిగా, హిందువుల సాక్షిగా నేను నొక్కి వక్కాణిస్తున్నా.
నా చెయ్యి అడ్డం వస్తుంది నీది.
ఈ నెల ఇరవై రెండో తారీఖున కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రమూకలు పర్యాటకులుగా ఉన్న ఇరవై ఎనిమిది మంది హిందువులను అత్యంత కిరాతకంగా దారుణంగా హతమార్చిన సందర్భంగా ఆ సంఘటనను మనం ఖండిస్తూ ఈరోజు చీరాల చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ఈ నిరసన ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది.
జూమ్ వేద్దామా?
కనుక మనం భారతీయులందరూ కూడా ముక్తఖండంతో ఈ దాడిని ఖండించి భారతీయులందరూ కూడా ఏకతాటిపై ఉండాలని, ఈ ముష్కరులందరినీ కూడా వెంటనే గవర్నమెంట్ వారు తుదముట్టించాలని, అలాగే ఈ వీళ్ళందరికీ కూడా వెన్నుదన్నుగా ఉండి ఆజ్యం పోస్తున్న పాకిస్తాన్ వారికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మా ఈ చీరాల ప్రజలందరి తరఫున మేము కోరుకుంటున్నాము. త్వరలో మనం పా- పాకిస్తాన్ గొడవ నుంచి బయటకు వచ్చి చాలా శాంతి శాంతిగా ఉండాలని చెప్పేసి, భారతీయ భారతీయ దేశం అంటేనే శాంతి దేశం అనే పేరు ప్రపంచంగా బ- మొత్తానికి అది నిజం చేస్తూ ఈ ఉగ్రవాదాన్ని వెంటనే అణిచివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.